ఒక అద్భుతమైన వీడియో ఈ రోజు ముందుకు వచ్చిందండి అవును ఈ రోజు పార్లమెంట్ లో జరిగిన ఒక సమావేశంలో రాహుల్ గాంధీ గారు మాట్లాడడం జరిగింది ఆయన ఏం మాట్లాడారు

अहिंसा का देश है ये देश डर का देश नहीं है तो हमारे सारे के सारे महापुरुषों ने अहिंसा की बात की डर मिटाने की बात की डरो मत डराव मत। और दूसरी तरफ शिव जी कहते हैं डरो मत डराव मत अभय मुद्रा दिखाते हैं अहिंसा की बात करते हैं त्रिशूल को जमीन में गाड़ देते हैं और जो लोग अपने आप को हिंदू कहते हैं वो 24 घंटा हिं, हिंसा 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 नफरत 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 విన్నర్ కదా ఇక్కడ రాహుల్ గాంధీ చెప్తున్న మాట ఏంటిదంటే యేసు ఎప్పుడు అహింసనే కోరాడే కానీ హింస కోరలేదు ధర్ ఏ ధర్మమైనా ప్రపంచంలో ఏ ధర్మమైనా ఉండని అది ఇస్లాం కావచ్చు హైందవ మతం కావచ్చు క్రిస్టియానిటీ కావచ్చు ఎవ్వరు కూడా వైలెన్స్ని సపోర్ట్ చేయలేదు అందరూ నాన్ వైలెన్స్ని మాత్రమే సపోర్ట్ చేశారు అని చెప్పడం జరిగింది ఆ మాట చెప్తూ ఏసుక్రీస్తుని రిప్రజెంట్ చేస్తూ ఏసుక్రీస్తు గురించి మాట్లాడడం అనేది జరిగింది ఇక్కడ రాహుల్ గాంధీ చెప్తున్న మాట ఏంటిదంటే ఏసుక్రీస్తు ఏదైతే చెప్పారో బైబిల్లో ఎవరైనా నీ చెంప మీద కొట్టినప్పుడు ఇంకొక చెంప చూపెట్టు అని

నేను ఇప్పటి వరకు పార్లమెంట్లో ఏసుక్రీస్తు గురించి ఎప్పుడు కూడా మాట వినలేదు ప్రీ పార్లమెంట్ సెషన్ విన్నాను కానీ ఎక్కడ కూడా క్రీస్తు గురించి మాట్లాడడం చూడలేదు ఇది ఫస్ట్ టైం నాకు తెలిసిన మటుకు అంటే ఫస్ట్ టైం అనుకుంటాను పార్లమెంట్లో యేసుక్రీస్తు గురించి మాట్లాడడము సో దీంతో మనకు క్లియర్గా అర్థమవుతుంది అదేవిధంగా బీజేపీ వాళ్ళకు మీరు నిజమైన హైందవులే కారు నిజమైన హైందవులు ఎప్పుడు కూడా అహింసనే కోరుతారు కానీ హింస కోరరు ధర్మం పేరుట అధికారం కొరకు రాజకీయాలు చెయ్యరు అని రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది మీరేమంటారో మీరే ఒకసారి కామెంట్ ద్వారా మాకు తెలియచేయండి సో గాడ్ బ్లెస్ యూ ఆల్ హ్యావ్ గ్రేట్ డే